సిరిసిల్ల ప్రశ్నలందరికీ నాయకు నమస్కారం తెలియజేస్తూ గత రెండు మూడు నెలల నుంచి సిరిసిల్లలో ప్రోటోకాల్ విషయంలో జరుగుతున్న దానిపై బట్ల కొనుగోలు కేంద్రం నుంచి ఇంద్రమ్మాయిల పంపిణీ విషయం వరకు కూడా ఇక్కడున్న జిల్లా యంత్రాంగం ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి చట్టబద్ధంగా గెలిచిన సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారి ఫోటో లేకుండా అధికారిక ప్రోగ్రాం చేయడం అనేది చాలా సిగ్జెట్గా మేము భావిస్తూ ఉన్నాం సిరిసిలలో ఇక్కడ కలెక్టర్ కలెక్టర్ గారు అధికారి ఉండి ఐఏఎస్ అధికారి ఉండి ఉన్నతమైన చదువు చదివి ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అదేవిధంగా మా ఎమ్మెల్యే గారిని అవమానపరుస్తూ కార్యక్రమం చేపడుతూ ఉన్నారు చూస్తూ ఉన్నారు మన గతంలో గంబరాపేటలో గంబరాపేటలో కూడా ఎమ్మెల్యే గారు లేదని అడిగితే అక్కడ కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం జరిగింది అదేవిధంగా తర్వాత కూడా మేము నాయకుల ప్రశ్నమిత్రుల ద్వారా కానీ అదేవిధంగా మేము వాట్సాప్ ద్వారా కానీ ఖండించినాం అదే తీరు మొన్న ఇంద్రమల్లి విషయంలో ముస్తాబాదాలో కానీ అదేవిధంగా తగినపల్లిలో కానీ మండల కేంద్రాల్లో ఎమ్మెల్యే గారి ఫోటో లేకుండా ఇక్కడ ఓడిపోయినటువంటి నాయకుడు కెకే మహేందర్ రెడ్డి గారు అతని ఎమ్మెల్యేగా కలెక్టర్గా అనుకుంటున్నాము కానీ అతనికే మా అతని విజ్ఞానంగా వదిలేస్తా ఉన్నాం గతంలో చాలాసార్లు చెప్పినాం అదే మహేందర్ రెడ్డి గారు అధికారం ఉంది కాబట్టి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు అధికారం చెల్లించాలే ఉద్దేశంతో తిరుగుతా ఉన్నారు అదే అధికారం లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఎక్కడున్నరే శనివారం ఆదివారం వచ్చే నాయకుడు ఇక్కడ అధికారం ఉంది కాబట్టి దాని ఆయన ఆయన అన్నదండలతో మీరు ఉన్నారు సిరిసిల్లా ప్రాంతంలో రాళ్లపెట్లు కావచ్చు ఇంద్రామైలు ముగ్గుపోయలేదని ఇతని అన్నదానం చూసుకొని అక్కడ నాయకులు ఇక్కడ లబ్ధాలు తల్లిన విషయం చూసింది అదే అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కేకే మహేందర్ రెడ్డి ప్రధాన అనుచరులు బదినపేరిలో సెక్రటరీపై ఇష్టం వచ్చిన రీతిలో కులపరంగా ద్వేషిస్తూ ఆమెను ఇబ్బంది పరిచే సంఘటనలు చూస్తా ఉన్నారు దీని మీద కలెక్టర్ గారు స్పందించారు మాట్లాడరు ఏమైనా బీఆర్ఎస్ నాయకులు ఎక్కడ ఇబ్బంది ఎక్కడ దొరుకుతారు ఎక్కడ జైల్లో వేయాలి రైతులను ఇబ్బంది పెట్టాలని చూస్తారు తప్పితే దీని మీద మాట్లాడరు అయ్యా కలెక్టర్ గారు మహేందర్ రెడ్డి గారు ఏ రకంగా మీరు పక్క ముందు కూర్చోబెట్టుకుంటున్నారో మాకు చెప్పాలని వివరణ చేయాల్సిన అవసరం ఉన్నది తెలుసుకోండి మీరు సిరిసిల ప్రాంతంలో నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన కేటీఆర్ గారిని ఎమ్మెల్యేకు కనీసం చెప్పకుండా మీరు చేయడం అనేది చాలా సిగ్గిచ్చేటు మీ పదవికి కలెక్టర్ గారు మీ పదవికి మీరు చూసుకొని చేయాలి మీకు మహేంద్రెడ్డి గారు ఇష్టం ఉంటే మీ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనని మేము దాన్ని అడగం కానీ అధికార పార్టీ సంబంధించిన కార్యక్రమాలను రానున్న రోజుల్లో కేటీఆర్ గారు ఫోటో లేకుండా మీరు కార్యక్రమాలు చేపడితే ఊర్కోబో ఎలాంటి చర్యలు కానీ మా ఎమ్మెల్యే గారు మా పార్టీ నాయకులు సహనం ఉండడం ఒక్కొక్కుతున్నాం ఎక్కడైనా మారుతారు కావచ్చు కలెక్టర్ గారు ఇక్కడ ఉన్న నాయకునికి మహేందర్ రెడ్డి గారికి కొంచెం అనుభవం లేకుండా మీకు ఉంటది కావచ్చు అని అనుకున్నాం కానీ మీరు ఎలాంటి మీ మార్పు మేము విధానంలో కనబడతలేదు కాబట్టి ఇలాంటి చర్యలు మీరు పాల్పడద్దు కబర్దాన్ని నిస్సరిస్తా ఉన్నాం ఇక్కడ జిల్లా యంత్రాంగం కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మాకు మా ఎమ్మెల్యే గారు గౌరవం చేయకుండా మేము ఊరుకోపోము మీరు చేసే కార్యక్రమాలు మీరు చట్టబద్ధంగా మీరు చేయండి మీ ఎమ్మెల్యే గారు ఏది ఎమ్మెల్యే గారికి వెళ్ళినప్పుడు ఫోటోకాల్ ప్రకారం మీరు మేరవలసింది గతంలో ఇక్కడ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కార్యక్రమం చేపట్టినప్పుడు అప్రెల్ పార్క్ లో కూడా మా నాయకులతో పాటు మీ నాయకులు ఫోటో వేసుకునే దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నారు అప్పుడు ఫ్లెక్సీ లేక ప్రోగ్రాం చేసిన కాంగ్రెస్ నాయకులు గణతయ్యింది ఇక్కడ ఇన్ఛార్జ్ గారు చెప్పుకునే గొప్ప నాయకులు బట్టలు తెలుపుకున్న నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీకు స్వయంగా టెక్స్ట్ లేకుండా మందులో పుగ్రహం చేసిన మీ చట్టం మీకు అట్లా అలాంటి అలాంటి అనుభవము జ్ఞానము లేని నాయకులు మీ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇలాంటి ప్రజలు కావద్దు ఎవరైనా సహజంగా గెలుపుకోవడం సహజం మీరు తిరుగుతా తిరగండి మహేందర్ రెడ్డి గారు మీరు ఎందుకు తిరుగుతున్నారు ఏ రకంగా తిరుగుతుంది మీరు ఓడిపోయి నాలుగైదు సార్లు తీసుకుంటే మీరు ఓడిపోయి ఉన్నారు తిరగండి కానీ ఇంకో అవమాన పరిస్థితి తిరగద్దని హెచ్చరిస్తా ఉన్నాం మిమ్మల్ని చూసుకొని ఇక్కడ సిరిసిల్లా జిల్లాలో మీ నాయకులు అక్రమాలకు అద్దు అడుపు లేకుండా పోయింది రేషన్ రేషన్ షాపు నుంచి మొదలుకుంటే ఇంద్రమ్మ అయిన వరకు కూడా ఇష్టమైన నిధులు వసూలు చేస్తారు దాని మీద మీరు మాట్లాడరు ఇక్కడ మీరు కొంతమంది తంగళ పెళ్లిలో లేరు మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ ఎక్కడ ఉన్నారు కేటీఆర్ గారు ఎక్కడ కనబడతలేరా లేరా ఫోన్ లేవా మీకు వాట్సాప్ మన మండపల్లిలో కొన్ని పేరు కుటుంబం అక్కడ సౌదీలో యాక్సిడెంట్ ఎనిమిది చనిపోతే ఒకతను బతుకుంటే ఒక మెసేజ్ పెడితే ఇది పిలుసుకొని సొంత కష్టంతో వైద్యం వహించిన ఘనత మా కేటీఆర్ గారు ఎక్కడ ఆపోతుంటే అక్కడ మా నాయకుడు ఉంటాడు వాళ్ళు ఉన్నాడు కానీ మీకు కావాలనే మీరు అధికారులు ఇక్కడ మహేందర్ రెడ్డి గారు కేటీఆర్ ని ఇబ్బంది పెట్టాలి రాష్ట్రంలో ఒక కీలకంగా ఉన్న నాయకుడు కాబట్టి ఒక ఇమేజ్ ఉన్న నాయకుడు కాబట్టి ఇతను తింటే మేము మా పరివెక్కడ పోతాయని సార్ సార్ మీరు అధికార ప్రోగ్రాం చేపడతా ఉన్నారు కాబట్టి అధికారులు కూడా మహేందర్ రెడ్డి గారు కూడా బొమ్మ లేకుండా చేస్తే సిద్ధంగా ఉంటామని హెచ్చరిస్తాం గత రెండు మూడు నెలలుగా వడ్ల కొనుగోలే కావచ్చు ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి అధికారిక కార్యక్రమాలలో ఇక్కడ శాసనసభ్యులైనటువంటి ఐదు సార్లు గెలిచినటువంటి కేటీఆర్ గారి ఫోటో లేకుండా బీజేపీ నాయకుడు సంబంధించిన ఎంపీ గారు కావచ్చు ఆయన ఫోటో లేకుండా ఇలా వీళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అంతకుముందు అప్రిల్ పార్కు ఓపెనింగ్స్ ప్రారంభోత్సవంలో కూడా స్వయాన ఆశిన్ గారి వాళ్ళ విప్పు ఆశిన్ గారి ఫోటోనే మర్చిపోతే ఫ్లెక్సీ సగం చెప్పి ఇలా స్టేట్ వ్యాప్తంగా నవ్వుల పాలైనటువంటి సందర్భం ఈ సిరిసిల్లాలో జరిగింది మరి ఇది ప్రోటోకాల్ ఎందుకు ఇట్లా విస్మరిస్తూ ఉన్నారో నాకు అర్థమవుతులేదు పార్టీకి సంబంధించిన నాయకులు ఇది పద్ధతి కాదు రాజకీయాలు వేరు అధికారిక కార్యక్రమాలు వేరు అని చెప్పి చెప్తా ఉంటే వారి మీద కూడా వీళ్ళు వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ దాడులు చేస్తూ ఉన్నారు మాటలతోటి మేము అడుగుతా ఉన్నాం మీరు వావు బరాబర్ ప్రజలే మహేందర్ రెడ్డికి ప్రోటోకాల్ ఇచ్చిడు ఆయన ఉంటాడని చెప్తా ఉన్నారు ఎట్ల ఇచ్చిండు ప్రజల సార్లు కేటీఆర్ గారికి అవకాశం ఇచ్చారు ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు ఈ ఓడిపోయిన వ్యక్తికి చేరు మీద కూర్చుండి ఇచ్చే అవకాశం ఎట్లు ఇచ్చారు రాదు మాకైతే అర్థమవుతుంది రాదు మీ విఘ్నతకే వదిలేస్తూ ఉన్నాం దయచేసి ఈ ఎందుకంటే ఇంతకుముందు ఎస్పీ గారిని కలవడం జరిగింది ఎందుకంటే మేము సహనం పొద్దున్నాం ఎందుకంటే సిరిజిల్లా గత కొన్నేళ్ళు ఉంది ప్రశాంతమైనటువంటి ప్రాంతం ఇది కేటీఆర్ వచ్చిన తర్వాత సిరిజిల్లా నియోజకవర్గం అన్ని రంగాలలో డెవలప్ అయింది ఒక మంచి పేరు వచ్చింది ఎందుకంటే ఇటువంటి విషయాల ద్వారా మేము చాలామంది ఒక మీట్ పెడితే వందల మంది వస్తారా అనే అవమానులు ఉన్నారు మరి ఫోటో విషయంలో రేపు రానున్న కాలంలో ఇది ఇబ్బంది అయితే లాండర్ సమస్య వస్తుంది ఇలా కొట్టుకునే పరిస్థితి వస్తుంది దీని ద్వారా ఏమైతుంది సిరిజిల్లా నియోజకవర్గ ప్రజలు జరుగుతున్నటువంటి ఒక వేరే చర్చ పోతది ఇకనైనా దయచేసి ప్రోటోకాల్కి సంబంధించిన అధికారి గారు ఎవరైతే కలెక్టర్ గారే మరే ఇలా కలెక్టర్ గారే స్వయంగా చేరు పక్కపడి కుసిన పెట్టుకొని వాళ్ళ చేతుల మీదుగా పంపిణీ చేయడం అనేది సరైన పద్ధతి కాదు ఇటువంటి మరోసారి పునరుద్ధం కాకుండా చూసుకోవాలని ఇదే మేము ఇట్లనే చేస్తాం మేము ఇట్లనే జరుగుతా అంటే మాత్రం టిఆర్ఎస్ పార్టీ మా యూత్ వింగ్ పక్షాన ఖచ్చితంగా మేము ఎక్కడైనా సరే ఆ ప్రోగ్రాం అడ్డుకుంటాం ఇలా అధికారులు కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహించకుండా కూర్చున్న వాళ్ళకైనా ఏం లేకున్నాయని మీకన్నా ఉండాలి కదా మనం అధికారులు కాబట్టి మీరు చేయాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి ఇలాంటి మళ్ళోసారి పునరాతం కాకుండా చూసుకోవాలని సందర్భం సందర్భంగా చరిస్తాం సిరిసిల్ల జిల్లాలలో ఈరోజు ఈ ప్రోటోకాల్ వివాదానికి తెరలేపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి సూటిగా హెచ్చరిస్తూ ఉన్నాం రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి కేటీఆర్ గారు మీ యొక్క అధికార ప్రోగ్రామ్ లో కేటీఆర్ గారి ఫోటో లేకపోతే అట్టి ప్రోగ్రాన్ని మేము అడ్డుకుంటామని చెప్పేసి మీకు హెచ్చరిస్తా ఉన్నాం ఎందుకంటే ఈరోజు రాజ్యాంగ బద్దమైనటువంటి హోదాలో ఉండి కూడా మీరు రాజ్యాంగాన్ని అపవాస్యం చేసే విషయం ఏదైతే ఉందో ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు ఈరోజు కేటీఆర్ గారిని ఫోటో పెట్టడంత మాత్రాన సిరిసిల్ల జిల్లా అభివృద్ధిలో ప్రతి సిరిసిల్ల అభివృద్ధి విషయంలో కేటీఆర్ గారి చెమట చుక్కలు సిరిసిల ప్రజానికానికి మొత్తం తెలుసని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం అంతేకాదు ఈరోజు ఈ ప్రోటోకాల్ వివాదం మొన్నటి మొన్న గంభీరపేటలో జరిగింది మొన్నటి మొన్న అప్రెల్ పార్గో జరిగింది అయినా కూడా కాంగ్రెస్ నాయకత్వానికి ఇంకా ముద్దు నిద్రపోతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది వాటికి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఐదు సార్లు గెలిచినటువంటి కేటీఆర్ గారి ఫోటో లేకుండా మీరు కార్యక్రమాలు చేపడితే ఖచ్చితంగా అడ్డుకుంటాం ఎందుకంటే ఇది అట్టి విషయమే శాంతి భద్రతలకు విఘాతం కలగద్దని చెప్పేసి ఇట్టి విషయాన్ని ఎస్పీ గారి దృష్టి తీసుకోవడం జరిగింది ఈరోజు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇప్పటి వరకు కూడా వడ్లు కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైంది ఉన్న బడ్లకు ఈ రోజు ఉన్న వర్లకు డబ్బులు చెల్లించేటువంటి విషయంలో ఫీల్ అయింది అంతేకాకుండా రాజీవ్ యువ వికాసం పేరిట కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం దానికి వారికి సంబంధించే విధంగా ఎక్కువ ఎక్కువ పర్సెంట్ వాళ్ళకి అందుతున్నట్టుగా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది సగటు సాధారణ వ్యక్తులందరూ కూడా రాజీవ్ యువ యువ వికాసం అది అట్టిపతకం అందరికి వర్తించేలా ఒకవేళ ఓన్లీ కాంగ్రెస్ కాంగ్రెస్ సంబంధించిన వారికి పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా దానిపైన కూడా ప్రజల్లో ముందు ముందుకు పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు ఒకటే ఇప్పటికైనా ఇప్పటికైనా కలెక్టర్ గారికి విన్నవిస్తుంటా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఓటో పెట్టి కార్యక్రమాలు జరపాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం